హాయ్ ఫ్రెండ్స్, మేమందరం వరద బాధితులకి ప్యాకెట్స్ని ప్యాక్ చేయడానికి వచ్చామండి. ఇక్కడ చూసారా, ఇద వీళ్ళందరూ మా టీం మెంబర్స్ అండి. ఆవిడ మా పొట్టి పిల్లండి. వీడియో తీస్తున్నాను అనేసరికి ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి ప్యాకింగ్ చేస్తుందండి. అంటే ఇప్పటి వరకు చేసిందండి, చేయలేదన్నది కాదు, కానీ వీడియో అనంగలోనే హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ అందరూ హాయ్ చెప్తున్నారండి. వీడియో అనంగలోనే వర్క్ ఇంకా ఫాస్ట్గా చేయడం జరుగుతుంది. ఇవన్నీ మేమే ప్యాక్ చేసాం ఫ్రెండ్స్. చూసారా ఎంతమంది వచ్చారో, అందరూ స్వచ్ఛందంగా వచ్చి వర్క్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్యాకింగ్కి వన్ కేజీ పొటా two K Gs potato, two K Gs onions, K G sugar, K G పప్పు, ఇవన్నీ ఈ ప్యాకింగ్లో వేయటం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇలా వేసిన తర్వాత ప్యాకింగ్స్ మొత్తం ఒక పక్కకు సర్దేసి వెహికల్ వచ్చినమ్మట వెహికల్లోని నింపడం జరుగుతుంది ఫ్రెండ్స్. మా వాళ్ళు వర్క్ చేసి అలసిపోయి కూర్చున్నారు ఫ్రెండ్స్, కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటున్నారు. ఇవన్నీ ప్యాకింగ్ చేసినవి అన్నీ మళ్ళీ లోడింగ్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ప్యాక్ చేయటం జరుగుతుంది ఫ్రెండ్స్. మేమే కదండి ఎంతమంది వచ్చి వర్క్ చేస్తున్నారో చూసారా. అయితే ఇదొకటి స్వీట్ మెమరీగా ఉంటుందని చెప్పి నేను వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈరోజు మనం సేఫ్టీగా ఉన్నాం ఫ్రెండ్స్, రేపు మనకి ఏమైద్దో తెలియదు కదా. ఉన్న టైంలో ఇతరులకి హెల్ప్ చేయటం అనేది నేర్చుకోవాలి ఫ్రెండ్స్. ఇది మన వంతు, మనమేమి అమౌంట్ పెట్టి ఇవ్వకపోయినా కానీ మనం మన వంతు మనం సహాయం చేయడం ద్వారా దేవుడు మనకు సహాయం చేస్తారు ఫ్రెండ్స్. వీళ్ళందరూ కూడా మా ఫ్రెండ్స్ అండి. అందరినీ వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అంటే మా ఫ్రెండ్స్ ఎలా వర్క్ చేస్తున్నారు ఏంటి అన్న దాని గురించి మీకు చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. కొంతమంది ప్యాక్ చేస్తుంటే కొంతమంది ఈ ప్యాకింగ్ కవర్స్ మొత్తం ఒక పక్కన నీట్గా సర్దటం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా కొంతమంది అయితేనేమో ఇవి ఆనియన్స్ని పొటాటోస్ని కేజీల లెక్క కొలిసి ప్యాక్ చేయడం జరుగుతుందండి. ఇట్లా ఈవిడ చూసారా, ఈవిడ మా టీం లీడర్ అండి. ఎవరికి ఏది కావాలో ఫుడ్ సప్లై చేయటం కానీ వాటర్ సప్లై చేయటం కానీ, పిల్లలు బాగా అలసిపోతున్నారని చెప్పేసేసి అవన్నీ చేస్తూ ఉంటారండి. అంటే ఎవరెవరికి ఏం కావాలి అన్న దాని గురించి అట్లా అందరూ చక్కగా అంటే వాళ్ళకున్న టైంని యూటిలైజ్ చేసుకొని వర్క్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మీరు నా వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకోకుండా చూడాలని, లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నేను చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి ఫ్రెండ్స్. ఈ వీడియోస్ని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇలాగే ఇంకా ఎవరైనా వర్క్ చేయదలుచుకుంటే విజయవాడ మార్కెట్ యార్డ్లోని ఈ వర్క్ జరుగుతుందండి. మీరు కూడా వచ్చి ఈ వర్క్లోని మీ ఇన్వాల్వ్మెంట్ కూడా చూపించుకోవచ్చని చెప్పి తెలియజేయడం జరుగుతుంది friends. Okay friends, bye friends.